Hello hi, welcome back to my channel. ఈరోజు మన ఫర్హాన్ వచ్చేసాడు ఊరు నుంచి. సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఇప్పుడు వచ్చేసాడు అనమాట. ఎప్పుడు వచ్చారా?
ఇప్పుడే వచ్చాను. మా మామతో ఇప్పుడు వచ్చాను మధ్యాహ్నం. మా మామ అన్నం తిని వెళ్ళిపోయారు 2కి ఇంటికి.
2కి వెళ్ళారా?
2:30 గో.
2కి వెళ్ళారా? 2కి వెళ్ళేదేంటి? బయటకు వచ్చారా మరి 2కి వెళ్ళి?
రెండుకి వెళ్ళా, రెండుకి వెళ్ళా.
ఏయ్, తినేసి 2కి వెళ్ళారా?
ట్రైన్కి వెళ్ళారు, ఇంటికి వెళ్ళాలి. అక్కడ డ్యూటీ ఉంది. ఇప్పుడు వెళ్ళి ఉంటారు. నేను మీ వీడియో చూస్తున్నాను.
ఇంతకీ 2కి వెళ్ళి బయటకు వచ్చారా లేదా అది చెప్పు.
2 కాదేమి.
ఖదీజా చూడండి ఈరోజు రెడీ 1 2 3. ఖదీజా తొర్రీదైపోయింది చూడండి ఖదీజా.
తల్లి తల్లి
ఇంకోటి కూడా రెడీగా ఉంది, ఇంకోటి అది కూడా ఈరోజే రేపు అలాగుంది. ఛీ, అసలేం బాలా నీ మొహం. చూడండి మా వాడు ఈ ఫర్హాన్ గాడు చూడండి, దాన్ని పట్టుకోమంటే దాన్ని ఈకలు పీకేశాడు. ఇదిగో చూడండి ఎన్ని ఈకలు
ఏ ఈకలు
చూడండి, ఈకలు
ఈకలు చూడండి.
సారీ ఫ్రెండ్స్,
చూడండి ఎన్ని ఈకలు ఊడిపోయినాయో. ఏంట్రా అలా అలా పట్టుకునేది?
మీరే చెప్పింది.
నేను మళ్ళా మెల్లగా పట్టుకోమన్నాను, ఈకలు బొచ్చు పీకమన్నానా ఏంటి? అరే నిజం చెప్పరా, నువ్వు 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 వెళ్ళి చికెన్ షాప్కి వెళ్ళావేంది అలా పీకేసావు? ఇది చూడండి గాయస్, భయపడిపోయి నా దగ్గరికి వచ్చేసింది. ఎలా పట్టుకున్నాడు చూడండి పాపం. చూడండి గాయస్, ఈరోజు ఫర్హాన్ తలపైకి వచ్చి కూర్చుంది మా కుకీ.
మిఠు మిఠు మిఠు,
మా వాడు ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో.
హాయ్,
ఏ హాత్ రకనకు చల్ జాతావా.
ఏం చేస్తున్నావు?
ఇది నా హెయిర్ బాగుందా?
ఏ దూర్ హో ఖదీజా. రే ఏది తిరుగు. బయటే.
కాస్త మసాజ్ లాగుంది, మసాజ్ లాగుంది కూర్చుంటే.
ఎలా ఉంది?
తలపై బాగుంది.
రే ఏం చేసావు నువ్వు? సౌండ్ వచ్చింది ఏంటి?
బ్లడ్ వస్తుంది, బ్లడ్ వస్తుంది,
కా చూడండి గైస్,
हाँ भाई, कैसी लगी आगा स्वाद?
ఇందాక ఇందాక నువ్వు దానికి పీకేసావుగా, అందుకని ఇప్పుడు అది నీకు పీకేసింది. ఏది? ఛీ,
బ్లడ్ తాగేసాను.
ఏది?
తాగితే మాకు పవర్ వస్తుంది. ఇది ఇక్కడనే కాదు
ఏది చూసారా గైస్? ఏ
గైస్, చూడండి ఎంత పెద్ద
ఛీ ఛీ ఛీ. చూడండి గైస్, ఈరోజు ఇవి బాగా కోపంలో ఉన్నాయి, ఎందుకంటే వీడు వచ్చాడు కాబట్టి.
గైస్. ఎందుకు గైస్ మాతో ఇట్లా చేస్తున్నారు?
అరే దాన్ని మెల్లగా అలవాటు చేసుకోవాలి. చూడండి, ఒక్కసారిగా వచ్చి పట్టుకుంటే మా వాడిని వేసేసింది. చూడండి, చేతికి పంచర్ పడిందా? హత్. అరే నువ్వు అలా చేస్తే రాదురా. చూడండి, రారా చూసుకుందాం అంటుంది. పెట్టు, మళ్ళా పెట్టురా, చేయి పెట్టు.
గజ్జి పెడుతున్నాను గజ్జి.
చూడండి, అనుకోకుండా ఈరోజు మా ఇంట్లో కోతి వచ్చింది.
ఏ కోతి నాకు చెప్తున్నారు.
ఏదిరా, ఏది చూపించు ఒకసారి.
ఇదిగోండి గాయస్, ఇదే నా బ్లడ్ టెస్ట్. బ్లడ్ టెస్ట్ అయింది గాయస్. ఇదే వీళ్ళు డాక్టరు బ్లడ్ టెస్ట్ చేశారు, బ్లడ్ వచ్చేలాగా చేశారు.
మిట్టు
మిట్టు మియా చెప్తే రాదు. లన్నకో 1 2.
అరే వేసేస్తాయి మళ్ళా నీకు పంచర్.
ఒక స్టోరీ చెప్పునా?
చెప్పు.
Funny memes.
Good morning sir, నా గుండె నొప్పి సార్, సలాం సార్, నా సెక్కు నొప్పి సార్, నా గుండె నొప్పి సార్. అయిపోయి.
ఇదే వీళ్ళది ఫనీ మీమ్స్.
ఎక్కడ నేర్చుకున్నావు అది నువ్వు?
ఎక్కడ నేర్చుకోలేదు, నా ఫ్రెండ్స్ నేర్పించారు నాకు.
ఇదిగో ఇక్కడే నేర్చుకున్నది. ఇదే భూమి.
అరే ఇప్పుడు నువ్వు ఏ క్లాస్కి వెళ్తున్నావు?
నేనా?
నేను సిక్స్త్కి వెళ్ళాలి. ఫిఫ్త్ కదా.
సిక్స్త్కి ఎలా వెళ్తున్నావు? ఎలా వెళ్తావు?
స్కూల్ ఓపెన్ చేస్తే వెళ్తాను. స్టడీ నేర్చుకొని.
ఉజేర్ నువ్వు
నేనా ఫోర్త్కి jump, third.
Cut cut cut.
Second అయిపోయింది.
Second
ఇప్పుడు థర్డ్ చదవను, జంప్ చేసేస్తా.
జంప్ చేస్తావా?
అదే
ఫోర్త్ క్లాస్కి జంప్.
అదే మైండ్ ఫిక్స్.
అరే రోజు ఏం తిన్నావు నువ్వు మీ ఊర్లో?
మా ఊరిలో fish fry.
Fish fry.
అందరు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చకపోతే కామెంట్లో చెప్పండి. అందరు నవ్వుకోవాలంటే మనం ఫనీ చేస్తాం, ఫనీ మేము చేస్తాం. ఏదైనా ఛాలెంజ్ కావాలంటే కామెంట్ చేయండి.
అయిపోయింది.
చూశారు కదా గైస్, ఈరోజు మా ఫర్హాన్ వచ్చేసి మా కుకీస్ని ఏడిపించాడు. ఆ కుకీస్ వీడికి పంచర్ వేసేసింది ఏలికి. చూశారుగా, బ్లడ్ కూడా వచ్చింది. అది ఖాన్తో గేమ్స్ వద్దు, అందుకే ఇచ్చేసింది.
చాలా చాలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. యా.